తర్వాత నేను అవమానపరచబడుతున్నాను, తలెత్తుకోలేకపోతున్నాను, తలదించుకుని బతుకుతున్నాను, చచ్చి బతుకుతున్నాను. ఇవన్నీ ఎందుకు అసలు? ఉన్నప్పుడే కట్టలు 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 ఉన్నప్పుడే.
అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. ఈరోజు మీ ముందుకు ఒక వీడియో తీసుకొచ్చాను. ఈ వీడియోలో గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తోడేలుని మీరు వాక్యంలో చదువుకున్నారు. అయితే ఇప్పుడు కళ్ళ కట్టినట్టు చూపిస్తాను చూడండి.
గత రాత్రి రాత్రి కాలం వచ్చిన చిన్న దర్శనం చెప్పాలని ఆశపడుతున్నాను. మన ముందు సేవకుల సదస్సు ఉంది, చాలా భారముతో కూడింది. అలాగనే సభలు, అవి ఇంకా భారంతో కూడిన సభలు. వ్యాపారాలు సరిలేవు కదా, మరలా మా మీద భారం పెడతాం ఎందుకు అన్నట్లుగా పాపం బయటకు అనలేకపోయినా లోపల అనుకుంటారు. నేను కూడా నిజమే, పరిస్థితులు బాగాలేదు. తర్వాత పాపం అందరూ ఆర్థికంగా దెబ్బతిని ఉన్నారు, చాలామంది పస్తుంటున్నారు, పూట గడవట్లేదు. విన్న వారందరూ, సహకరించిన వారందరూ దీవించబడతారు. కానీ రాత్రి వచ్చింది, ఆయన చెయ్యాలి అనుకుంటే నువ్వు ఉపయోగపడి ఉపయోగపడకోకుండా ఉంటే నీ జేబులో పది రూపాయలు కూడా నువ్వు చూడలేవు అన్నట్లుగా, నేను కాదు అలా మాట్లాడుకునేవారు ఏ స్థితిలో ఉన్నా కూడా. ఓ సేవకుల గుడికి జరుగుతుంది, అక్కడికి వెళ్ళే నేను కలలో రాత్రి పచ్చని కాపురం, దేవుని మాట వినక వినకపోతే కట్టలు కట్టలు లెక్కేసిన చివరికి పది రూపాయలు కూడా చూడడం ఆ పరిస్థితి దేవుడే చేస్తాడు. ఎందుకంటే మాట అంటాకి ఎందుకు ఆ బాధ? తర్వాత నేను అవమానపరచబడుతున్నాను, తలెత్తుకోలేకపోతున్నాను, తలదించుకుని బతుకుతున్నాను, చచ్చి బతుకుతున్నాను. ఇవన్నీ ఎందుకు అసలు? ఉన్నప్పుడే కట్టలు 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 ఉన్నప్పుడే ఎంతో కొంత దేవుని పని కొరకు మనం వినియోగించబడితే దేవుడు ఇంకా ఆశీర్వదిస్తాడు. ఏముండదు నీ జీవితంలో పది రూపాయలు కూడా చెప్పు. కళ్ళలో చెప్పారు నాకు, పెద్దయ్య గారు చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు అక్కడ నిడమానూరులో, ఇక్కడ కాదు. మాట వినకపోయే వారికి ఏం చేశాడు, ఏడు సంవత్సరాలు గంజి కూడా లేదు. ఎన్ని సంవత్సరాలు?
చూశారు కదా, ఈ వ్యక్తి ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమైతే కామెంట్ చేయండి. రెండోది, నాకు అర్థమైన దాని గురించి నేను స్పందిస్తున్నాను. మంగళగిరి నిడమర్రు అనే ప్రాంతంలో మన కొంతమంది దైవ సేవకులు తెలుసు, పరిచర్య చేస్తూ ఉంటారు. వాళ్ళు నాకు ఈ వీడియో పంపించి, బ్రదర్ దీని మీద మీరు స్పందించండి, మీరు సమాజంలో ఉన్నారు కదా, ప్రభు సేవలో ఉన్నారు కదా అనేసి నాకు చెప్పారు. సరే, అదే రీతిగా నేను దాన్ని చూసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళ ముఖాలు చూసినప్పుడు, వాళ్ళ మాట చూసినప్పుడు వాంతి వచ్చింది. ఏ విధంగా అయితే పందికొక్కులు ఆ బి బియ్యం బస్తాలో ఉన్నటువంటి చివరి గింజలన్నీ తినేసి దాంట్లో ఆ దరిద్రాన్ని విడిచిపెడితే వాసన వస్తూ ఉండేది కదా, అంత అది చూడంగానే వీళ్ళ మాట్లాడంగానే నాకు అంత జుగుప్సాకరం అనిపించింది. ఏంటండి అసలుకి ఇప్పుడు ఈయన సభలు పెట్టాలనుకున్నాడు, ఇతని దగ్గర డబ్బు లేకపోతే సంఘాన్ని అడగొచ్చు, ఏమైనా అయ్యా మీరేమైనా ఇవ్వగలిగితే ఇవ్వండి, లేకపోతే లేదు ఇబ్బంది ఏమీ లేదు, ప్రభు ప్రార్థన చేద్దాం విడిచిపెట్టొచ్చు. కానీ ఏంటండి ఈ బెదిరింపులు? నాకు తెలియక అడుగుతున్నాను, కొంచెమైనా సిగ్గుందా ఏంటి? గంజి నీళ్ళ గతి లేకుండా చేస్తాడా దేవుడు? డబ్బు లేకపోతే పది రూపాయలు కూడా లేకుండా చేస్తాడా? ఏ నోరా లేకపోతే చెత్త కుప్ప?
ఆ నిడమర్రు ప్రాంతంలో కూడా ఇతనికి ఒక సంఘం ఉందంట. అక్కడ రెండు వందల మంది వచ్చేవాళ్ళు అంటే ఇంతకు ముందు. ఈయన ఈయన భార్య గారు వీళ్ళ పిల్లలందరూ ప్రసంగాలు చేస్తారంట. దాంట్లో మాట్లాడితే డబ్బు అంటండి, డబ్బు గురించే ప్రసంగాలంట. సుమారు నూట నలభై నూట యాభై మంది దాకా వెళ్ళిపోయారంట సంఘాలు ఖాళీ చేసి. ఇప్పుడు యాభై మంది అరవై మంది వస్తున్నారంట. సిగ్గులేదా? దేవుడు పరిచర్య మీకు ఎందుకు ఇచ్చాడు? దేవుడు పరిచర్య ఎందుకు ఇచ్చాడు మీకు? ఆయన గొర్రెలు మేపడానికి వాక్యంతో డబ్బున లేకపోయినా ఈ సమాజానికి సహాయం చేసి కష్టపడి సువార్తను ప్రకటిస్తే ఆ సువార్త ఫలాలకి ఈరోజు చుట్టూ వ్యాప్తి చెంది వస్తున్న జనాలు చెదరగొడుతున్నారు మీరు. సిగ్గుందా? ఏంటది? మంగళగిరిలో చర్చ ఉందంట నీకు, నెలకి ఏడు ఎనిమిది లక్షలు దశమభాగాలు అడుగుతావంట, దయ్య వస్తాయంట. ఏ ఎంత డబ్బు చాలదా నీకు అసలుకి? ఎంత ధనదాహం. కోటి రూపాయలు పెట్టి అక్కడ స్థలం కొన్నావంట, మొన్న అరవై లక్షల రూపాయలు పెట్టి స్థలం కొన్నావంట, దాని పక్కన ఆనుకున్న దాన్ని కూడా కొందామని చూస్తున్నావంట. దానికైనా ఇప్పుడు ఈ డబ్బులన్నీ పోగేసుకుంటాం మీటింగుల పేరుతో. సిగ్గులేదా నీకు అసలుకి? ఉంటే ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. అంతేగాని దేవుడు గంజినీళ్ళకి లేకుండా చేస్తాడా? ఎక్కడుందయ్యా ఈ బైబుల్లో? ఎక్కడుంది చెప్పు నువ్వు? బైబుల్లో ఎక్కడుంది? ఎక్కడ? మీరు అడగండి, చొక్కా పట్టుకొని అడగండి సంఘస్థులారా. మీరు యేసు ప్రభు నమ్ముకున్నారు, ఇలాంటి గుంట నక్కలు కాదు. మేక గొర్రె చర్మం కప్పుకున్నటువంటి తోడేలు వీళ్ళు, గుర్తుపట్టండి. వీళ్ళు మిమ్మల్ని చివరి ఎముకలు కూడా లేకుండా తినేస్తారు. జాగ్రత్త పడండి, వీళ్ళని ఎల్లగొట్టండి అక్కడి నుంచి. నిస్వార్థమైన సేవకులు ఎవరంటే వాక్యాన్ని ప్రకటించి వాళ్ళకున్న లేకపోయినా ప్రభు దగ్గర తీసుకుంటారు. పరిచర్య పిలిచింది ఎవరు? దేవుడు కదా. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు కదా, దేవుడే పిలిచాడని. మరి అక్కడ అడగండి, దేవుని అడగమనండి. కలిగితే ఇస్తారు, లేకపోతే లేదు. ఏంటి దేవుడు గంజి లేకుండా లేకుండా చేస్తున్నారు? ఎక్కడుంది బైబిల్లో? ఎక్కడుంది? సిగ్గులేని మాటలు మాట్లాడుతున్నారు. మామూలుగా ఉండదు మీకు ప్రభు దగ్గర. ప్రభు విడిచిపెట్టండి మిమ్మల్ని. ఏ సునామలో మీ అందరూ చెప్తున్నాను, మీ అందరూ నరకంలో యాతన పడతారు. మిమ్మల్ని విడిచిపెట్టడు. ఒకటి సర్వలోకాన్ని సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకోవడం వల్ల ఏ ఉపయోగం ప్రభు చెప్పాడు. ఆ మాటలు ప్రకటించే మనమే అడుక్కుంటామా? సిగ్గులేదా ఆ మాట చెప్పడానికి? దేవుడు అంటే గంజినీళ్ళ గతి లేకుండా చేస్తాడా? ఇవ్వకపోతే పది రూపాయలు దిక్కు లేకుండా చేస్తాడా? ఆశీర్వదించిన దేవుడు లాగేస్తాడు నోటు కాడిది. నోరు అదుపులో పెట్టుకోండి, నోటికి వచ్చినట్టు మాట్లాడమాకండి. మీలాంటి వాళ్ళ వల్ల అన్ని జనుల్లో దేవుడి నామం ఎట్లాగా భయంకరంగా ఏడ్చబడుతుంది, బయటికి దోషం పాలవుతుంది. మీలాంటి వాళ్ళ మొత్తం మాది చేసి క్రైస్తవం మీదకి వచ్చారు. పంతొమ్మిది వందల అరవైకి ముందు చూడండి మీరు సువార్త తీసుకెళ్లి ప్రకటించుకునేవాళ్ళు, రండి మా వీధిలో చెప్పండి అనేవాళ్ళు సువార్త. దొంగలు మారారు, వ్యభిచారులు మారారు. ఈ రోజు దొంగలుగా చేస్తున్నారు మీరు. ఇవ్వకపోతే గంజినీళ్ళ గతి లేకుండా చేస్తారా? ముందు మీరు జాగ్రత్త పడండి. ప్రభు మీకు ఇంకా గొంతులో గాలించాడు, సంతోషపడి మారు మనసు పొందండి. సిగ్గులేదు. ఆ పందికొక్కులే నయం. సంఘాన్ని ఎలా దోచుకుంది అంటున్నారు. అయ్యా మీరు ఎవరైనా సంఘంలో ఉన్న వాళ్ళు ఈ వీడియోలు చూస్తే జాగ్రత్త పడండి. అది సంఘం కాదు, అది చర్చి కాదు, పైపెచ్చి ఆయన పాస్టర్ కూడా కాదు. జాగ్రత్త. గొర్రె చర్మం కప్పుకున్న తోడేలు, జాగ్రత్త పడండి. యేసుక్రీస్తు నామములో మీ అందరినీ బ్రతిలాడుకుంటున్నాను. వందనాలండి.